Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి నేను వి స్వాతి మేడం దగ్గరకు వచ్చాను, ఖమ్మం డిస్ట్రిక్ట్. సో మేడం ఏంటంటే 51 సిల్వర్ కాయిన్స్లో అందులో ఒక సిల్వర్ కాయిన్ మేడం విన్ అయ్యారన్నమాట. సో మేడం రియాక్షన్స్ ఏంటి, అసలు సిల్వర్ కాయిన్ ఎలా విన్ అయ్యారు, అండ్ తను ప్రాసెస్ ఎలా తెలుసుకున్నారు, మిషన్ రిజిస్ట్రేషన్ ఎలా చేశారు, అండ్ తను విన్ అయ్యాక తన ఎక్స్ప్రెషన్స్ ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేడం
సార్
ఎలా ఉన్నారు? బాగా?
బాగున్నా సార్, బాగున్నా.
Super super. So మీరు 51 సిల్వర్ కాయిన్స్లో ఒక సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు.
అవునా సార్?
ఎక్స్పెక్ట్ చేశారా మీరు విన్ అయ్యారని?
ఎక్స్పెక్ట్ చేశానంటే వీడియోలో చూసాను, లైవ్లో చూసాను. అంటే ఇంత తొందరగా మీరు వచ్చి ఇలా ఇస్తారని ఎక్స్పెక్టేషన్ తెలియదు సార్.
రైట్, సో ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు సార్. అంటే
సో సిల్వర్ కాయిన్ చూద్దామని రెడీ ఉన్నారా?
ఉన్నాను సార్, ఉన్నాను sir, ready sir.
రైట్, రెడీయా? చూసేద్దామా?
Okay sir,
Right, super. Right, machine దగ్గర వచ్చేస్తాం.
okay
so మనతో పాటు స్వాతి మేడం ఉన్నారు. So Swathi madam silver coin win అయ్యాక చూసారు కదా, నేను డైరెక్ట్ వెళ్ళి మాట్లాడితే ఎలా రియాక్షన్స్ ఇచ్చారు. సో మేడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు మీరు ఎలా విన్ అయ్యారని మీకు ఎలా తెలిసింది?
sir. Live వస్తుందని చెప్పారు సార్, చూశాను.
Okay
క్యాజువల్గా వస్తుందో రాదో అంత నాకు లేదు సార్.
okay,
అసలు ఇంత ఎక్స్పెక్టేషన్గా వస్తుంది అని చూశాను. వి స్వాతి కన్ఫర్మేషన్ చేసుకోవడానికని 2-3 సార్లు రివ్యూ చూసి 2-3 సార్లు వీడియో చూశాను. చూసిన తర్వాత అప్పుడు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
రైట్. సో మీరేంటి లైవ్ స్ట్రీమ్ చూసారా?
లైవ్ స్ట్రీమ్ చూసాను.
లైవ్ స్ట్రీమ్ అయ్యేటప్పుడు. Right, okay, super. So live స్ట్రీమ్లోనే మీకు మీ నేమ్ కనిపించింది, కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేశారు, ఫైనల్ అయిపోయింది.
మీనింగ్ వెయిట్ అయిపోయింది సార్.
సో మీకు ఎవరు కాల్ చేసి చెప్పారు కన్ఫర్మ్?
రమేష్ సార్ ఫోన్ చేసి చెప్పారు sir.
Ramesh sir call చేసి చెప్పారు. సో మీరు విన్ అయ్యారని. రైట్.
విన్నాను సార్.
సో మీరు విన్ అయింది ఏంటి?
50 grams silver coin అని చెప్పారు.
Silver coin. Right, super. So gift తీసుకోవడానికి రెడీయా?
రెడీగా ఉన్నా
రెడీ, సూపర్ మేడం. నేను కూడా గిఫ్ట్ ఇచ్చేస్తాను మీకు. మీ ఎగ్జైట్మెంట్ ఏదైతే ఉందో నాకు కనిపిస్తుంది. ఇది మీరు గెలుచుకున్న silver coin.
Okay okay sir, thank you sir.
Right.
ఆడియన్స్కి మీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
అసలు ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు సార్. నాకు ఫస్ట్ టైం అసలు ఇట్లాంటి ఏదో ఒక గిఫ్ట్ వచ్చిందంటే, ఈ గిఫ్ట్ వచ్చిందంటే చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. అసలు ఎక్స్పెక్టేషన్ అనేది తెలీదు, వస్తుందో రాదని కూడా నాకు అనుకోకుండా చూశాను నేను. చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను.
Right, super. So ఫైనల్గా మేడం మీరు విన్ అయ్యారు silver coin.
Thank you sir.
Congratulations from our HSW company.
Thank you sir.
Right, super. So machine తీసుకుని ఎన్ని మంత్స్ అవుతుంది?
3 months అవుతుంది సార్.
రైట్. అంటే ఇది మిషన్ తీసుకున్న తర్వాత మీకు ఈ గిఫ్ట్ ఏదైతే పెట్టారో అది మీకు తెలుసా ఇన్ఫర్మేషన్?
చెప్పలేదు సార్ నాకు, చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు, బట్ మిషన్ తీసుకున్నారు.
మిషన్ తీసుకున్నా, చేయించుకున్నాను సార్.
రైట్. రిజిస్ట్రేషన్ చేశారా? రిజిస్ట్రేషన్ చేశారు. ఎవరు చేశారు రిజిస్ట్రేషన్?
అంటే రమేష్ సార్ ద్వారాగా చేయించుకున్నాను సార్. ఇట్లా మీరు చేసుకోండి, ఇట్లా ఫోన్లో యాప్ పెట్టిండు, యాప్ పెట్టిన తర్వాత ఇలా ఇలా చేసుకోండి అంటే చేసాం సార్ మేము.
Right, super.
Okay,
So registration చేసుకున్నారు. సో ఫైనల్గా అయితే రిజిస్ట్రేషన్ చేసి గెలుచుకున్నారు.
చేసుకున్నాం సార్, గెలుచుకున్నాను సార్.
Right, super. HSW మిషన్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
అంటే ఫస్ట్ వచ్చేసి ఇంత నాకు వస్తుందో రాదో అన్న భయంతో తీసుకున్నాను సార్ ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత తర్వాత కొంచెం రమేష్ సార్ వచ్చి ఇది మిషన్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, తర్వాత ఇంకా పూర్తిగా అర్థమైపోయింది. ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేసిన చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది సార్.
రైట్, చాలా ఇంప్రూవ్ అయితే వచ్చింది.
చాలా వచ్చింది సార్, వచ్చింది, చాలా బాగా నడుస్తుంది సార్.
సూపర్. సో వర్క్ చాలా బాగా నడుస్తుంది. సో ఎక్స్పెక్ట్ చేయని దానికంటే ఎక్కువ.
ఎక్స్పెక్ట్ చేయడం అసలు ఇంత ఇట్లా ఉంటుంది అని కూడా నాకు తెలియదు సార్. సార్ వచ్చి ఎక్స్ప్రెషన్ చేసిన తర్వాతనే నాకు ఈ బ్లౌజ్ అనేది కొంచెం వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ వస్తూనే ఉంది. ఇంకో మిషన్ కూడా తీసుకోవాలనుకుంటున్నా సార్.
Right, super. So ఇంకొక మిషన్ తీసుకోవడానికి రెడీ.
okay, తీసుకోవాలి,
రైట్. సో మీరు ఇలా మిషన్స్ తీసుకోండి. మా కంపెనీస్ ఎప్పుడైనా సరే ఒక సీజనల్ టైంలో మీకు గిఫ్ట్స్ ప్రొవైడ్ చేస్తారు మా కంపెనీ నుంచి. సో మీకు HSW machine అయితే ఓవరాల్గా బాగా నచ్చింది.
నచ్చింది సార్.
వర్క్ ఎలా అంటే ఇక్కడ మీరు తీసుకున్న ఈ డిస్టిక్లో వర్క్ ఎలా రన్ అవుతుంది మీకు?
అంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి తెలియదు, నేను స్టార్ట్ చేసిన తర్వాత ఈ వర్క్ ఇలా ఉంటుందా, ఇలా ఉన్న తర్వాత చిన్న చిన్నగా స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా ఇంప్రూవ్ మంచిగా వచ్చింది సార్.
రైట్. సో వర్క్ అనేది కూడా ఇంప్రూవ్ మంచిగా వచ్చింది.
ఇంప్రూవ్ మంచిగా
సూపర్. కస్టమర్లు ఈ వర్క్ చూసాక రియాక్షన్స్ ఎట్లా ఇస్తారు?
చాలా అంటే చాలా బాగుందని చాలా ఇంప్రూవ్మెంట్ ఇచ్చారు సార్ నాకు.
కాంప్లిమెంట్స్ ఇస్తున్నారా?
కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు మంచిగా అన్ని. ఇంకా ఇంకా డిజైన్స్ ఇంకా కావాలని ఇంకా అడుగుతున్నారు కూడా, నా దగ్గర లేవు సార్నికి ఇన్ఫార్మ్ చేసిన, ఇంకా ఇంకా కావాలంటే సార్ తీసుకొస్తా అని చెప్పారు వాళ్ళు కూడా.
రైట్, సార్ తీసుకొస్తా అన్నారు.
తీసుకొస్తాను.
Right, super. So మీరు ఇలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన HSW యాప్లో ప్రొవైడ్ చేస్తారు. మీరు HSW app use చేస్తున్నారా?
చేస్తున్నా సార్.
అందులో మీకు డిజైన్స్ ఉంటాయి. సో డిజైన్స్ తీసుకోవచ్చు. కొత్త కొత్త డిజైన్స్ మన హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఆ బుక్కులు కూడా తీసుకొచ్చారంట సార్, ఇంకా రాలేదని ఆగుతున్నాను.
అది కూడా పర్చేస్ చేయండి. మనకి యాప్లోనే కావాల్సిన కొత్త డిజైన్స్ వస్తాయి. కొత్త డిజైన్స్ వేయడం వల్ల ఏంటంటే కస్టమర్స్ ఎక్కువ మంది మీ దగ్గరకు రావడానికి ట్రై చేస్తారు.
అదే Okay sir.
రైట్. So ఎందుకంటే ఈ రోజుల్లో లేడీస్కి చాలా కొత్తదనాలు కావాలి.
చాలా కొత్తదనంగా ఎవరేది వేసినా కూడా ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా కావాలని ఆలోచిస్తూ ఉంటారు సార్ లేడీస్ మొత్తం. ఓకే, కొత్తగా
సరే, ఎప్పుడు కొత్త కొత్త కావాలని ఆలోచిస్తారు కాబట్టి సో మీరు కూడా లేటెస్ట్గా ఏమొచ్చింది దాని మీద ఫోకస్ ఉంచాలి.
ట్రెండీగా ఎలా వచ్చినాయి, ఇంకా కొత్త డిజైన్స్ అయితే కాల్ చేసి సార్ని అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం.
అడుగుతున్నారు. రైట్. సర్వీస్ సపోర్ట్ ఎలా ఉంది మా కంపెనీది?
బాగానే ఉంది సార్, నాకైతే నచ్చింది.
బాగానే ఉందా?
నచ్చింది. ఇంకోటి కూడా చేసుకో, ఇంకోటి కొనాలని కూడా చూస్తున్నా, ఇంకో మిషన్ కూడా.
చూస్తున్నారు. Right, super. So advance congratulations ఇంకో Machine తీసుకుంటా అన్నందుకు.
Thank you sir. Thank you sir.
Right, super. Like ఈ మిషన్ సర్వీస్ అయితే మీరు ఇలా ఇంత బాగుంటుందని ముందు అనుకోలేదు,
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా అసలుకి.
ఎక్స్పెక్ట్ చేయలేదు. సో రోజు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు మిషన్ పైన?
మార్నింగ్ వచ్చేసి 7:30 8కి అలా స్టార్ట్ చేసి 9 దాకా. ఓకే.
ఓకే, మార్నింగ్ నుంచి 9.
నా
ఈ నడిచేటప్పుడు మీకు ఏమైనా మిషన్ నుంచి హీటేజ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి?
ఏం లేదు సార్, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, రన్ అవుతుంది సార్, ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు. సో సూపర్గా రన్ అవుతుంది. రైట్, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఆపరేటింగ్ ఎలా అనిపించింది? ఇందాక మీరు స్టార్టింగ్లో భయపడ్డారు కదా.
అవును సార్, ఆపరేటింగ్ అనేది ఫస్ట్ టైం నాకేం రాకపోయేది. రమేష్ సార్ వచ్చేసి ఇలా ఉంటుందమ్మా, ఆప్షన్స్ ఇలా ఉంటాయి, 4 ఆప్షన్సే ఉంటాయి ఇక్కడ, ఇందులో భయపడేది ఏం లేదు, మిషన్కి షార్టేజ్ గీటేజ్ ఏమి ఉండదు అని చెప్పి సారు 2:30కి ఏమో వచ్చేసి 6, 7 దాకా ఉండి అర్థమయ్యేటట్టు చెప్పి క్లియర్ చేసిన తర్వాత వెళ్ళారు సారు.
రైట్, సో సూపర్. మీకు అన్ని క్లియర్గా డెమో ఎక్స్ప్లెనేషన్లో చెప్పారు.
అన్నీ క్లియర్ చేసి చెప్పారు.
సో డెమోలో స్పీడ్గా అర్థం అయిపోయిందా?
స్పీడ్గా అర్థమైపోయింది. సెకండ్ డే థర్డ్ డే కానుంచి బ్లౌజులు వేయడం స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు. సో థర్డ్ డే నుంచి కంటిన్యూగా బ్లౌజెస్ వర్క్ మీద పడిపోయారు.
స్టార్ట్ చేశాను. చేస్తాను.
ఎంత స్పీడ్గా నేర్చుకున్నారు ఏంటండి మీరైతే?
అంటే ఇంకా 3 డేస్లోనే
3 డేస్లోనే వచ్చేసింది. సూపర్. సో మీరు ఇంకో మిషన్ తీసుకున్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, తీసుకోవచ్చు, బ్రహ్మాండంగా దాన్ని కూడా నడిపించవచ్చు.
లేదు సార్, చేసుకుంటాను, తీసుకుంటాను, చేసుకుంటా సార్. ఇంకా ఎక్కువ అమౌంట్ చూసుకొని ఇంకా ఎక్కువ చేసేసుకొని చేసుకుంటా సార్, ఎక్కువ ఇంకా.
రైట్, సూపర్.
ఓకే,
రైట్, మా కంపెనీ నుంచి మీకు ఎప్పటికీ ఏది కావాలన్నా ప్రొవైడ్ చేయడానికి మేము రెడీ ఉంటాం.
Okay sir.
Machines కానీ సర్వీస్ కానీ అందులో ఎలాంటి లేదు.